మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ మే నెలలో, అలానే వారు పాటించవలసిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
మంచి విషయం తెలియచేద్దాము. మిథున రాశి వారికి ఈ మే నెలంతా కొంత వ్యతిరేకత ఎక్కువగా ఉంది.
ఓకే.
ముఖ్యమైన పనులన్నీ కూడా పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది వీలైనంత వరకు.
ఓకే.
వీలైనంత వరకు అంటే మనకు తర్వాత ఏదన్నా చేసుకోవడం మంచిది. మే నెలలో మాత్రం అంత కలిసి వచ్చే అవకాశం లేదు.
ఓకే.
మనం ఏదైనా ఇంటి ప్రయత్నం చేసేవాళ్ళు కానీ, ఇల్లు కట్టాలని ప్రయత్నం చేసేవాళ్ళు కానీ, కొనాలని ప్రయత్నం చేసేవాళ్ళైనా కొనొచ్చేమో కానీ ఇంటిని కట్టాలి అని ప్రారంభం చేసేవాళ్ళు ఉంటారు కదా, గృహారంభం చేసేవాళ్ళు, వాళ్ళు చేయకపోవడం మంచిది.
మంచిది.
ఎందుకంటే అది బాగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అనుకున్న సమయానికి పని నెరవేరవు. ఆటంకాలతో కూడుకొని, శ్రమతో కూడుకొని ఎక్కువ కాలయాపన జరిగిపోయే అవకాశం ఉంటుంది. కాలయాపన అంటే ఇప్పుడు ప్రారంభం చేసింది మనం మళ్ళీ సంవత్సరం లోపలే గృహప్రవేశం చేయాలి, కానీ అది దాదాపు మూడేళ్ళు ఐదేళ్ళు కొనసాగే అవకాశం కూడా ఉంటుంది.
ఉంటుంది.
అందువల్ల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి చూసుకొని ఏ మాసంలో చేయాలి, ఏ మాసంలో చేయకూడదు అని తెలుసుకొని చేయడం మంచిది.
మంచిది.
అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు కాస్త చూసుకొని ముందు, అంటే మంచి చెడు వెనక ముందు చూసుకొని అడుగేయాలి. లేదనుకోండి, వివాహ ప్రయత్నాలు ఏంటంటే మొదలుపెట్టిన అది కాస్త మధ్యలోనే ఆగిపోయే అవకాశం ఉంది. అంటే మనము ఎంగేజ్మెంట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ పెళ్లి జరగకుండానే మధ్యలో అది క్యాన్సిల్ అయిపోయే అవకాశము ఉన్నాయన్నమాట.
ఓకే.
అంటే ఏమిటంటే కొంత వ్యతిరేకతల వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అంటే అవగాహన లోపం. ఏది ఏమైనా పాజిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఎటువంటిదైనా సాగినన్నవే మనం సంతోషంగానే సాగించగలం. కానీ మనకు తెలియకుండా ఆటంకాలు ఎదురయ్యేదానికి ఎవరేం చేయలేరుగా.
చేయలేరు.
ఆ ఆటంకాలు ఎదురవుతాయని చెప్పి మనము రాశి వాళ్ళకి చెప్పడం, అవి చూసుకొని అంటే తెలుసుకొని మనము అడుగు వేయడం మంచిది.
Post phone. ఓకే. ఓకే.
అంటే వివాహ ప్రయత్నాలు చేయొచ్చా చేయకూడదా అని. బ్రహ్మాండంగా అన్ని విధాలా బాగుంది చేయండి అని అంటే చేయొచ్చు. కానీ ఓవరాల్గా రాశి ప్రకారంగా ఈ రాశి వాళ్ళందరూ కూడా మే నెలలో ప్రయత్నం చేయకపోవడమే మంచిది. అలాగే ఇది ఇదే కాకుండా దూరదేశ ప్రయత్నాలు చేసేవాళ్ళు కూడా చేయకపోవడం చాలా మంచిది. ఈ మిథున రాశి వారికి ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే డబ్బులు మంచినీళ్ళలాగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది.
ఖర్చు అయ్యి. ఓకే.
ఆర్థిక పరంగా వీళ్ళు చేసే వ్యాపారాల ద్వారా కానీ అధిక లాభం వచ్చే అవకాశము ఉంది మిథున రాశి వారికి.
ఓకే.
చేసే ఉద్యోగాల్లో కానీ వృత్తి వ్యాపారాల్లో కానీ కొంత ఆర్థిక పరంగా బాగున్నప్పటికీ మనం ఇప్పుడు ఎంత సంపాదిస్తామో మళ్ళీ వెంటనే అది ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతుంటుంది. అంటే మంచినీళ్ళలాగా ఖర్చు అయిపోయే అవకాశమే ఎక్కువగా ఉంది.
ఖర్చు అయిపోతూ ఉంటుంది.
మనం ఈ నెలలో సంపాదించిన సంపాదన కంటే కూడా ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. సంపాదన అలాగే ఉంటుంది, ఖర్చు కూడా అంతే ఉంటుంది.
అంతే అవుతూ ఉంటుంది.
మనకి ఇక్కడ సంతోషపడాల్సిన విషయం ఏంటంటే ఆదాయం ఉంది కాబట్టి. అది కూడా ఆదాయం లేకపోతే అధికమైన ఖర్చు అయ్యేది, అంటే నష్టము అని అర్థం.
అవును.
ఈ మే నెలలో నష్టము అని అర్థం. అంటే సంపాదించిన దానికంటే కూడా అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది కాబట్టి కాస్త చూసుకొని తెలుసుకొని నడుచుకోవడం మంచిది.
ఓకే.
అలాగే ప్రతి విషయంలో కూడాను జాగ్రత్తగా నడుచుకోవాలి ఈ రాశివారు ఈ మే నెల. పిల్లల విషయంలో, చదువు పరీక్షలు రాసిన వాళ్ళ పిల్లల విషయంలో కొంత మధ్య రకమైనటువంటి ఫలితాలు ఫలితాలు వచ్చే అవకాశము ఉంది. అలాగే సంతాన సంతాన విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి ఆలోచించి ఏదైనా ముందుకు అడిగేయాలి. తర్వాత వచ్చేసి పెద్దల విషయాల్లో కాస్త జాగ్రత్తగా నడుచుకోవాలి. మాట పట్టింపులు వచ్చే అవకాశము ఉంది. మాట పట్టింపులు అంటే పెద్దవాళ్లతో ఉన్న పలానా విరోధాలు ఏర్పడే అవకాశం ఉంది.
ఓకే.
అనుకున్న పనికి ఆటంకాలు ఎదురయ్యే అవకాశము ఉంది.
ఓకే.
కొత్తగా వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకున్న వాళ్ళు చేయకపోవడం చాలా మంచిది.
చాలా మంచిది.
తర్వాత చూసుకొని చేయడం మంచిది. అలాగే నూతన వాహనాలు కొనాలనుకున్న వాళ్ళు అయితే మాత్రం పౌర్ణమి లోపలే కొనండి. అంటే అమావాస్య అయిపోయినాక పౌర్ణమి ఆ పదహైదు రోజుల లోపల కొనండి. తర్వాత కొనకూడదు. కొన్నట్టయితే నష్టపోయే అవకాశం ఉంది.
ఓకే.
నష్టపోయే అవకాశం అంటే తరచూ ఈ మే నెలలో కొన్న కొనడం వల్ల దానివల్ల జీవితాంతం వచ్చేసి తరచూ రిపేర్లు రావడం,
ఓకే.
తరచూ యాక్సిడెంట్లు కావడం, ఇట్లా కలిసి రాకపోవడం, అటువంటి మనిషికి ఆర్థికమైనటువంటి నష్టం జరుగుతుంది. బండి రిపేర్లు రావడం వల్ల ఖర్చు చేయించుకోవడం, ఖర్చు పెట్టడం ఉంటుంది.
అవును.
మళ్ళీ మనకు శారీరక గాయాలు, ఇటు అటు రెండు విధాల నష్టం వాటిల్లే అవకాశం ఉంది.
అవును.
అందుకనేసి నూతన వాహనం కొనకపోవడం మంచిది.
మంచిది.
అలాగే మనము వీటితో పాటు ఇంకా కొన్ని విషయాలలో కూడా ముఖ్యమైనటువంటి విషయాలలో ఆచితూచి ఆలోచన చేసి చేయడం మంచిది. పౌర్ణమి లోపల ఏ పని చేసినా కూడా చేయండి, పౌర్ణమి తర్వాత చేయవద్దు. అలాగే ఈ ఫైనాన్షియల్ వ్యాపారాలు చేసే వాళ్ళు ఉన్నారు కదా, అంటే మనము వడ్డీ వ్యాపారాలు చేసే చేసేటువంటి వాళ్ళు కొత్త వ్యక్తులు నమ్మి అధిక మొత్తం అంటే పెద్ద మొత్తాల్లో డబ్బు ఇవ్వకపోవడం మంచిది.
అవును. వడ్డీ వ్యాపారం అంటారు. అవును. ఓకే.
ఇచ్చినట్టయితే మొత్తం నెత్తిన గుడ్డేసుకోవాల్సింది వస్తుంది. అంటే ఉన్న ఫలానా వెళ్ళిపోయే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
<laughs> అన్నీ వెళ్ళిపోతాయి.
అంటే కొత్త వ్యక్తులకి ఇవ్వకపోవడం మంచిది. ఒకవేళ ఇచ్చినా కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి చూసుకొని ఇవ్వాలి, ఎందుకంటే నష్టపోయే అవకాశం ఉంది అటువంటిది.
ఉంది.
అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసే వాళ్ళు కాస్త ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు ఏదైనా సరే ఏదైనా పరిహారం చేసుకోవడం మంచిది. వీలైనంత వరకు ఈ మిథున రాశి వాళ్ళు వెంకటేశ్వర స్వామిని శనివారం శనివారం రోజు వెళ్ళి దర్శనం చేసుకోవడం, అలాగే స్వామి వారికి సంబంధించి ఏదైనా కళ్యాణం జరిపించడం కానీ లేదా ఇంకేదైనా సరే ఈ శనివారం శనివారం వెంకటేశ్వర స్వామికి ఏదైనా సేవా కార్యక్రమాలు చేయడం వల్ల వీళ్లకు కలిసి వచ్చే అవకాశం ఉంది. అంటే నష్టపోకుండా, అలాగనేసి మనము అనుకున్నది నెరవేరకపోయినా నష్టం వాటిల్లకుండా ప్రశాంతంగా మనశ్శాంతిగా ప్రతి ప్రతి విషయాల్లో అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.